ప్రజలకు త్వరలో న్యాచురల్ గ్యాస్, సహజ వాయువు అందుబాటులోనికి రానుంది. ఎల్పీజీ గ్యాస్ తరహాలోనే పైప్ లైన్ల ద్వారా గ్యాస్ సరఫరా చేయనున్నారు. శ్రీ సిటీ ఇండస్ట్రియల్ పార్కు కోసం సహజ వాయువు, న్యాచురల్ గ్యాస్ వినియోగ భాగస్వామిగా మారిన ఏజీఎన్పీ ప్రథమ్ సంస్థ ప్రజలకు న్యాచురల్ గ్యాస్ అందించడానికి Tirupati లో శ్రీకారం చుట్టింది. ఈ మేరకు Tirupati లోని ఓ ప్రైవేట్ హోటల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆ సంస్థ managing director and C E O Abhilesh Gupta మాట్లాడుతూ, ఇండస్ట్రియల్ పార్కు లోపల పారిశ్రామిక, వాణిజ్య, నివాస మరియు రవాణా విభాగాల ఇంధన అవసరాలకు సంపూర్ణ ఇంధనం అందించాలని కంపెనీ ప్రణాళిక చేస్తోందని తెలిపారు. రాబోయే ఐదేళ్లలో హరిత మరియు మరింత అందుబాటులో ఇంధన కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ మారడంలో తోడ్పాటును అందిస్తున్నామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ అంతటా సహజ వాయువును స్వచ్ఛమైన మరియు స్థిరమైన ఇంధన వనరుగా ప్రోత్సహించాలనే ఏజీఎన్పీ ప్రథమ్ సంస్థ లక్ష్యానికి అనుగుణంగా ఈ ప్రాజెక్టు ప్రారంభమైందని, శ్రీ సిటీలో మౌలిక సదుపాయాల అభివృద్ధి, రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పాటును అందించడమే కాకుండా కార్బన్ ఉద్గారాలను తగ్గించడం మరియు పర్యావరణ సుస్థిరతను ప్రోత్సహించడం అనే విస్తృత లక్ష్యాన్ని సాధించడంలో దోహదపడుతుందని చెప్పారు. రీజనల్ హెడ్ గౌతమ్ ఆనంద్ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లోని ఏడు జిల్లాల్లో సిటీ గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్లను అభివృద్ధి చేస్తోందన్నారు. తాము ఇప్పటికే మూడు లైవ్ ఎల్సీఎన్జీ స్టేషన్లతో సహా యాభై ఆరు సీఎన్జీ స్టేషన్లను ప్రారంభించామని తెలిపారు.
Inauguration done by the Honorable Chief Minister at Sri City. So Sri City, basically he inaugurated our uh, you know, city gas distribution network, which will connect pipeline gas to the industries inside the Sri City for new customer as well as the existing customers. So all the industry will get the benefit of the natural gas, and very soon the natural gas will be at their doorstep. And then uh, like other uh, utility, like they have a uh, Sri City is providing electricity, water and drainage facility. So now uh, they can say the natural gas pipeline is also at their doorstep, and they can opt uh, from the day one as a uh, as their fuel. So uh, our gas is environmental uh, free, um, uh, friendly, which make the environment cleaner and greener. It is sustainable, twenty-four into seven uh, supply will be there without any interruption. Plus it is economical and much, much safer than any other liquid or gaseous fuel.
ఈ మధ్య మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్రీ సిటీలో శ్రీ సిటీలో పర్యటించారు. అప్పుడు మనమే అప్పుడు మన ఏజెన్పీ సంస్థ వారి పైప్ న్యాచురల్ గ్యాస్ సంస్థ వర్క్కి ఇక్కడ శంకుస్థాపన చేశారు. సో ఈ పైప్ న్యాచురల్ గ్యాస్ ద్వారా మనకి ఏమవుతుందంటే పారిశ్రామిక వాడలోని శ్రీ సిటీలోని ఉన్న ఇండస్ట్రీస్ అన్నిటికీ కూడా మనకి పిఎన్జి అందుబాటులోకి వస్తుంది. దీనివల్ల అది చాలా ప్రైస్ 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 పరంగా కూడా మనకి మిగతా ఉన్న ఫ్యూయల్స్తో తక్కువ ధరలో ఉంటుంది. అలానే మనకి కంటిన్యూస్ నిరంతరమైన సప్లై వస్తుంది. అదేవిధంగా ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మిగతా ఫ్యూయల్స్లో మీ ఇతర ఇంధనాల్లో మనకి కార్బన్స్ ఎక్కువ ఉంటాయి, కార్బన్ ఫుట్ ఫుట్ ప్రింట్ మనం కాలుష్య రహితం కాలుష్యం ఎక్కువ ఉంటుంది. దీనివల్ల న్యాచురల్ గ్యాస్ వల్ల చాలా తక్కువగా ఉంటుంది, మనకి చాలా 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 తక్కువగా ఉంటుంది. సో మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఈ ఈ న్యాచురల్ గ్యాస్ పైప్ లైన్ వేయటం వల్ల అక్కడున్న ఇండస్ట్రీస్ అందరికీ కూడా ఇది అందుబాటులోకి వస్తుంది. అదొకటి. రెండోది ఏంటంటే వాళ్ళకి వాళ్ళ మెయింటెనెన్స్ కూడా వాళ్ళకి చాలా తక్కువ రేట్లోనే వస్తుంది మిగతా వాటితో పోలిస్తే, కొన్ని ఫ్యూయల్స్తో పోలిస్తే. సో ఆ విధంగా మనం దీన్ని తీసుకెళ్తున్నాం.